Hello అండి, లైఫ్ ఇన్స్పిరేషన్కి హృదయపూర్వక స్వాగతం. లాస్ట్ ఎపిసోడ్లో భగవద్గీత అనేది ఎక్కడి నుంచి వచ్చింది, భగవద్గీతని ఎందుకు చదవాలి, మన జీవితానికి ఎందుకు అన్వయించుకోవాలి అనే విషయాలు తెలుసు. ఈరోజు భగవద్గీతలోని అధ్యాయాలన్నీ, వాటి పేర్లేంటి, వాటి వివరాల గురించి తెలుసుకుందాం. భగవద్గీత మొత్తం 18 అధ్యాయాల్లో చెప్పబడింది. అర్జున విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమ యోగము, విజ్ఞాన యోగము, అక్షర పరబ్రహ్మ యోగము, రాజవిద్య రాజగుహ్య యోగము, విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగము, భక్తి యోగము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము, దైవాసుర సంపత్ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, మోక్ష సన్యాస యోగము. భగవద్గీతలో ప్రతి అధ్యాయం కూడా యోగంతో జోడించబడి ఉంటుంది. అర్జున విషాద యోగము. విషాదం కూడా ఒక యోగమే అంటారా? అసలు యోగం అంటే ఏంటి? జీవాత్మ పరమాత్మల సంయోగమే యోగం. అసలు జీవాత్మ ఏంటి, పరమాత్మ ఏంటి, వీటి కలయిక ఎలా సాధ్యమవుతుంది అంటే, జీవాత్మ అన్నది ఇండివిడ్యువల్ సోల్. ఇది స్వతంత్రమైనటువంటిది, మనము అనుభూతి చెందే స్వరూపము లేదా కాన్షియస్నెస్. ఇది శరీరాన్ని, మనోభావాలను, ఇష్టాలను, ఎక్స్పీరియన్సెస్ని అన్నిటినీ అనుభవిస్తుంది. మనిషి బతికినంత కాలము శరీరంతో ఉండి చనిపోయిన తర్వాత లోకంలో ఉంటుంది. కానీ పరమాత్మ అనేది సుప్రీం సోల్. ఇది సర్వోన్నతమైనటువంటిది, అఖండమైనటువంటిది, ఎల్లవేళలా చైతన్యంతో ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఇది ఎంటైర్ యూనివర్స్లో వ్యాపించి ఉంటుంది. ప్రతి ప్రాణికి కూడా ఎటర్నల్ పీస్ ఇస్తుంది, అంటే మనశ్శాంతిని కలిగిస్తుంది. అయితే ఇండివిడ్యువల్ సోలు, సుప్రీం సోలు, జీవాత్మ, పరమాత్మ వీటి యొక్క కలయిక ఎలా సాధ్యమవుతుంది అంటే, దానికి ఉన్న ఒకే ఒక్క మార్గము సెల్ఫ్ రియలైజేషన్, అంటే ఆత్మను శోధించడం. నేను అన్నది పరమాత్మతో పరిచయం అవ్వాలి. నేను అన్నది పరమాత్మ వేరు కాదు అని భావించాలి. పరమాత్మ అన్నది జీవాత్మల యొక్క అంతరంగము అని గ్రహించాలి. అప్పుడే మనలోనూ విశ్వంలోనూ నేను అనే దాన్ని శోధించగలుగుతాం. ఆ పాయింట్లో మనిషి యొక్క ఈగో, అటాచ్మెంట్స్, ఇల్యూజన్, మాయ ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాన్ని జీవాత్మ పరమాత్మల యొక్క కలయిక అంటారు. అయితే దీనికి విషాదానికి సంబంధం ఏంటి? అర్జునుడి విషాదాన్ని యోగంగా ఎందుకు పరిగణించారు? విషాదం అనేది యోగంతో సమానమా? విషాదము అంటే దుఃఖము. ఎప్పుడు కూడా ప్రాపంచికమైనటువంటి వస్తువుల కొరకు కానీ భోగభాగ్యాల కోసం కానీ దుఃఖించడము యోగం కాదు. దైవం కొరకు, ధర్మం కొరకు దుఃఖించడం మాత్రమే యోగమవుతుంది. ఇక్కడ అర్జునుడు తన రాజ్యం కోసం కానీ తన స్వార్థం కోసం కానీ దుఃఖించలేదు.
తన రాజ్యాన్ని తృణప్రాయంగా భావించి సుఖములను త్యజించి ధర్మం కోసం తీవ్రంగా పరితపించాడు. అర్జునుడికి కలిగిన ఈ వైరాగ్య భావన జ్ఞానం ప్రాప్తించడానికి, భగవంతుడిలో ఐక్యం కావడానికి దారితీసింది. కాబట్టి అర్జునుడి విషాదాన్ని కూడా ఒక యోగంగా వర్ణించడం జరిగింది. భగవద్గీతలో మొదటి అధ్యాయము అర్జునుడి విషాద యోగంలో మొదటి శ్లోకం కూడా ధర్మంతోటే మొదలైంది. అంటే భగవద్గీత యొక్క సారాంశము, భగవద్గీత యొక్క లక్ష్యము ధర్మం మాత్రమే. మహాభారత యుద్ధం స్టార్ట్ అయి 10 రోజులు గడిచిపోయాయి. దాంతో ధృతరాష్ట్రుడికి యుద్ధంలో ఏం జరుగుతోందో తెలుసుకోవాలన్న జిజ్ఞాస, కుతూహలం పెరిగిపోయాయి. దాంతో ధృతరాష్ట్రుడు తన ప్రియ సలహాదారుడైనటువంటి సంజయుణ్ణి ఈ విధంగా అడుగుతున్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రము అంటే ధర్మభూమి. దానిలో బ్రహ్మదేవుడు, అగ్ని, ఇంద్రుడు పూర్వము తపస్సు చేసినటువంటి ప్రదేశం అది. ఎంతోమంది పుణ్యకార్యాలు చేసినటువంటి భూమి అది. కాబట్టి మొదటి శ్లోకంలో ధర్మక్షేత్రము అని వర్ణించడం జరిగింది. ధృతరాష్ట్రుడు అంధుడే కాకుండా స్వార్థపరుడు. ఇక్కడ నా వాళ్ళు పాండవులు అన్న తారతమ్యాన్ని చూపిస్తూ నా వాళ్ళు పాండవులు యుద్ధం ఎలా చేస్తున్నారు, ఆ ధర్మక్షేత్రంలో ఎలాంటి యుద్ధం జరుగుతోంది అన్న విషయాలు తెలుసుకోవాలని సంజయుణ్ణి అడుగుతాడు. అయితే సంజయుడికి యుద్ధభూమిలో జరుగుతున్నటువంటి విషయాలు ఎలా తెలుసు?